ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు రాహుగ్రహ దోషం ఉందండి, అలాగే కుజదోషాలు ఉన్నాయి, మాకు శత్రువుల వల్ల విపరీతమైన భయం కలుగుతుంది, అలాగే మాకు వివాహం అవడం లేదు, సంతానం కలగడం లేదు అని చాలామంది అడగడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే జాతకంలో రాహుదోషం ఉన్నా, కుజదోషం ఉన్నా, మన పూర్వకర్మల్లో కూడా సర్పదోషాలు ఉన్నా, అలాగే రాత్రిపూట మనం నిద్రపోతున్నప్పుడు కలలో రెగ్యులర్గా కంటిన్యూగా పాములు కలలోకి వస్తూ ఉన్నా మన మీద రాహుదోషం ఉందని అర్థం. మనకి ఈ రాహుదోషానికి మనం నిత్యం పూజ చేయించుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు మీకు చిన్న ఉపాయం చెప్తాను. ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే ఈ ఉపాయాన్ని పాటించవచ్చు. ఎందుకంటే తేలికైన పరిహారాలతో మీరు దోషాలు తొలగించుకోవడానికి మీ అందరికీ మీరుగా ప్రయత్నం చేయవచ్చు. ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే ప్రయత్నం చేయండి, అందరూ ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది నిమ్మకాయ కావాలి, అలాగే నువ్వుల నూనె కావాలి. ఇది మనం ఆడవారైన మగవారైనా చేయొచ్చు చెప్పుకున్నాం. ఎందుకంటే ఈ ఉపాయం చేయడం వల్ల మనకు ఉన్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే రాహుదోషాలు, కుజగ్రహ దోషాలు ఉన్నా, శత్రు భయాలు ఉన్నా, అలాగే వివాహంలో ఇబ్బందులు ఉన్నా, సంతానంలో ఇబ్బందులు ఉన్నా ఈ ప్రయత్నం చేయండి. ఎవరైనా సరే రాహు సమయంలో, అంటే రాహుకాల సమయంలో, ఇంతకుముందు వీడియోలో కూడా మనం రాహుకాలం గురించి చెప్పుకున్నాం. ఆ సమయంలో మనం దీపారాధన చేయాలి. అది కూడా నిమ్మకాయ తొక్కలో, అంటే నిమ్మకాయని కట్ చేసి డొప్ప చేసిన తర్వాత ఆ డొప్పలో మీరు నువ్వుల నూనె కానీ, లేదంటే అష్టమూలిక తైలం కానీ మార్కెట్లో దొరుకుతాయి, లేదంటే నవమూలిక తైలాలు ఇలాంటివి మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. వాటిని ఈ డొప్పలో పోసి మీరు దీపారాధన చేయాలి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారు మాత్రమే చేయండి. అది కూడా మీరు చేసిన సమయంలో, మీరు ఆ సమయంలో అమ్మవారు దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ, అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టకం కానీ చదువుకోవచ్చు. దీనివల్ల మీకు ఏదైతే దోషాలు అలాగే ఇబ్బందులు, ఇంకొకటి ఏంటంటే ఇలా ఇబ్బందులు ఉన్నవారికి నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ప్రతిదానికి వారికి దిష్టి తగులుతూ ఉంటుంది. దాని నుంచి కూడా బయటపడవచ్చు. ఈ ఉపాయాన్ని రో అంటే జాతకరీత్యా రాహుదోషం ఉన్నవారు, ఇంతకుముందు చెప్పుకున్నాం, వివాహ సంబంధించి శత్రువుల వల్ల అతిగా భయం కలిగేవారు, వివాహం కాని వారు, సంతానం కలగని వారు, ఇబ్బంది పడుతున్న వారు చేయండి. ఇది మీరు శనివారం నాడు, అలాగే మీరు రాహు సమయంలో చేయండి, అంటే రాహుకాల సమయంలో మీ క్యాలెండర్లో చూసుకోండి. అలాగే ఆదివారం నాడు చేయండి, అలాగే సోమవారం నాడు, శనివారం నాడు, ఆదివారం నాడు, సోమవారం నాడు ఈ రాహు సమయం ఉంటుంది, రాహుకాల సమయం ఉంటుంది. ఆ సమయంలో మీ ఇంట్లో అయినా సరే దుర్గాదేవి పటం ముందు ఆ సమయంలో మాత్రమే ఒక నిమ్మకాయ కట్ చేసి దానిలో ఉన్న లోపల ఉన్నదంతా తీసేసి ఆ డొప్పలో మీకు చక్కగా వీలైతే ఇంతకుముందు చెప్పిన ఆయిల్లో ఏదో ఒక ఆయిల్తో మీరు దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీకు అద్భుతంగా మార్పులు చూడడానికి మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం రాహుల మహర్దశ నడుస్తున్న వారు అమ్మవారికి కుంకుమార్చన, అలాగే అమ్మవారికి ఎర్రటివి చీర కానీ గాజులు కానీ సమర్పిస్తూ ఉన్న కొంతవరకు మీకు ఉపశమనం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా మీకు అద్భుతమైన మార్పులు చూడగలుగుతారు. చాలామంది ఆడపిల్లలు, గురువుగారు మగపిల్లలు కూడా మేము సంబంధాలు చూస్తున్నామండి కానీ కుదరడం లేదు అనేవారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అమ్మవారికి ఎర్రని పువ్వులతో, కనకాంబరాలతో కానీ, మందారాలతో కానీ, గులాబీ పువ్వులతో కానీ ఒక ఏడు మంగళవారాలు మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీరు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి కాత్యాయని వ్రతం ఉంటుంది, ఆ వ్రతాన్ని కూడా చేయించి కూడా ప్రయత్నం చేయండి. అలాగే సర్పదోషాలు ఉన్నవారు, కలలో ఎక్కువగా పాములు కనిపిస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు కూడా దీపారాధన రాహుకాల సమయంలో దీపారాధన చేయండి. మీరు శనివారము, ఆదివారము, సోమవారం చేయడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే కొన్ని భయాలు ఉంటాయి మనకి, అంటే దీనివల్లే జరుగుతుందేమో అన్న భయం ఉంటుంది. అలాంటి భయాలని వదిలివేయండి. అలాగే మీరు అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించుకున్న కుంకుమని రోజు కూడా మీరు ధరించండి, అంటే బొట్టుగా పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు రావడానికి ఉంటాయి. ఖర్చు లేకుండా మీరు ఈ చిన్న చిన్న ప్రయత్నాలు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు సర్పదోషాలు, రాహుదోషము, అలాగే మీరు ఏదైతే సంతానం పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ శత్రు భయాల నుంచి కూడా మీరు బయటపడతారు. రాహుకాల సమయంలో నిమ్మకాయ డప్పులో కనుక నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇలా మీరు మూడు అంటే ఒక మూడు రోజులు చేయొచ్చు. శనివారము, ఆదివారం, సోమవారం. తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ అలా చేస్తూ ఉండండి. మీరు ఓపిక ఉన్నప్పుడు అలా చేయవచ్చు. ఒకవేళ మీరు ఇంటి దగ్గర చేయడానికి మీకు భయం అయితే మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఆ సమయంలో చేయండి. ఆ ఆ రోజు మాత్రం ఖచ్చితంగా మీరు మాంసం, మద్యం ఇలాంటివి స్వీకరించకూడదు. ఖచ్చి కొంచెం నియమ నిబంధనలతో ఉండడానికి ప్రయత్నం చేయండి. అంటే ఆ రోజు మీరు కాస్త నియమ నిబంధనలు పాటించండి. అలాగే నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. అలాగే ఎవరైనా సరే మగవారైనా ఆడవారైనా ఈ ఉపాయం చేసి ఫలితాన్ని పొందవచ్చు. సమస్యలు ఉన్నవారు మాత్రమే చేయండి. ఓకే మిత్రులారా, నిమ్మకాయతో ఎన్నో అద్భుతమైన ఉపాయాలు మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. మీరు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీకు చెప్పేది ఏంటంటే నువ్వుల నూనె మాత్రమే వాడండి, లేదంటే అష్టమూలిక నవమూలిక తైలం వాడండి. కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఇలాంటివి వాడవద్దు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.